ఉండిపోయేడా వైరామ.
పుట్టల దేవుడు వైరామ ఉండిపోయేడు వైరామ.
పల్లె బలహారాల వైరామ గట్టు పెట్టాడు వైరామ.
పళ్ళు బలహారాలు వైరామ కట్టబెట్టాడు వైరామ.
ఆ లక్ష్మణ మాడ వైరామ మరి వన్న లేదు వైరామ.
లక్ష్మణ మడ వైరామ మరవన్న లేదు వైరామ.
ఆ ఎదిర లక్ష్మి వైరామ ఎందెల్లినాదా వైరామ.
ఏదిర లక్ష్మి వైరామ ఎందులినాదో వైరామ.
పుట్టలో ఉండి మహానుభావుడు లక్ష్మి లక్ష్మి అంటూ కలవరిస్తా ఉన్నాడు.
ఆహా, అవును.
ఈ ఒక్క సంగతి ఎవరు ఆలకించారు?
ఎవరు?
బ్రహ్మ కళ్యాణ నారద మునీంద్ర వారు ఆలకించి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, అదిగో చిన్నాన మహావిష్ణుమూర్తి అడవిలో పాలైపోయాడు, ఇప్పుడు మనం వెళ్ళి ఏదో విధంగా కాపాడుకోవాలి.
ఆహా, ఏమని? ఆ ఆహా
బ్రహ్మదేవుడు గౌరీ శంకరుడు కలిసి కొల్లాపుర దేశాలున్న లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారు?
ఆహా, ఏమంటున్నారు?
అమ్మల మాయమ్మ వైరామ లక్ష్మీదేవా వైరామ,
అమ్మల మాయమ్మ వైరామ లక్ష్మీదేవి వైరామ.
ఆ ఎన్నవనా తల్లి వైరామ ఇది భర్తలాల వైరామ,
ఎన్నవనాదల్లి వైరామ ఇలవక్కనాద వైరామ.
చిన్న విష్ణయ్య వైరామ చేసేటి ఆ పనులు వైరామ,
చిన్నార విష్ణుడు వైరామ చేసేటి అమరుడు వైరామ.
నువ్వు లేని విష్ణులోకము నాకెందుకని చెప్పేసి శేషాద్రి పర్వతం వెళ్ళిపోయి పొన్న చెట్లుగాడ నిద్రపోయాడు.
ఆ ఆ ఆ
ఇప్పుడు గనక మనం వెళ్ళి ఏదో విధంగా కాపాడుకోకపోతే నీ నాథుడి నీకు దక్కడమ్మా.
ఆ ఆహా,
ఆ మాటలిన్నా లక్ష్మీదేవి అంటుంది, ఓయి నారదా కుమార, ఇప్పుడు నన్నేమి చేయమంటావయ్యా?
ఏమంటుంది? ఓయ్ ఆ
అలాగని చెప్పగానే నువ్వేమి చేయగలదు తల్లి, అదిగో పెద్దవాడు బ్రహ్మదేవుడు కామధేనమవుతున్నాడు, అదిగో చిన్నవాడు గౌరీశంకరుడు దూడగా ముస్తాబులవుతున్నాడు. లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి గొల్లవారి బామగా ముస్తాబులయ్యి సోలాపురం వీధుల్లో ఆవుని దొండి అమ్మకాలు పెడితే ఆ ఆవులెళ్ళి మన చిన్నాన్నగారికి పాలిస్తాయి, అప్పుడు నీ నాథుడు నీకు బతుకుతాడమ్మా. అలాగనే చెప్పగాని లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి గొల్లవారి బామగా ముస్తాబులవుతుంది. రామనాథ నన్ను రామడలేసి రామనాథ చక్కగా రామనాథ మళ్ళీ మొదలు రామడిగట్టేడమ్మా.
రావణ
రామనాథ అందాల దార రైకాదులగేడు.
రావణ.